ఈరోజు కువైట్ వాళ్ళకి నేనైతే చికెన్ టోస్ట్ రోల్స్ అయితే చేస్తున్నాను. ఇదే విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా అయితే ఉంటుంది. ఎక్కడ మిస్ కాకుండా వీడియో అంతా అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు చికెన్ టోస్ట్ రోల్ అయితే చేస్తున్నాను. ఇవి ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చేసేదైతే మీకు అప్పుడైతే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, చికెన్ ఇది మామూలుగా ఎముకలు లేకోకుండా మాంసము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలుగా మామూలుగా అంత చిన్నగా లేకుండా అంత పెద్దవిగా లేకుండా ఒక మాదిరిగా ఉండేటట్టుగా ముక్కలు ముక్కలుగా అదే విధంగా చికెన్ అంతా కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇక్కడ బ్రెడ్ చికెన్ అని అయితే అంటారు. అట్లాగే వచ్చేసి దీంట్లోకి వచ్చేసి మొక్కజొన్న విత్తనాలు, క్యాప్సికము, ఎర్రగడ్డ, ఒక పక్క వచ్చేసి చికెన్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా అవి. ఇవి వచ్చేసి తీపి మొక్కజొన్న విత్తనాలు. అవి మామూలుగా రెడీమేడ్గానే ముందే దాంట్లో ఉంటాయి ఉడికించినవి. ఫస్ట్ అయితే కన్నా బటర్ అయితే వేసుకుంటాను. దాంట్లో ప్యాన్లో బటర్ వేసిన తర్వాత ఎర్రగడ్డలు వేస్తాను. ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలు అయితే వేస్తాను. చూడండి, చికెన్ ముక్కలు వేసిన తర్వాత మనం కలబెట్టుకుంటూ ఉంటే కన్నా అది చికెన్ అయితే మగ్గి దాంట్లో నీళ్ళు అనేది లేకోకుండా పోయిన తర్వాత అది మామూలుగా నూనె పైకి వచ్చేటప్పుడు మనం దాంట్లో వచ్చేసి మిరియాల పొడి, కారం చిన్న లైట్గా ఎక్కువ వేయకుండా ఒకరొకరుగా ఉండేది కారం పొడి, ఒక్కరవ గరం మసాలా అండ్ వచ్చేసి మిరియాల పొడి. మామూలుగా ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, ఇవి క్యాప్సికము అంటే బెక్టోనీస్ అండ్ మొక్కజొన్న విత్తనాలు. ఇప్పుడు చూడండి, టోస్ట్ వచ్చేసి ఆ విధంగా వార్లు అయితే కట్ చేస్తాను. టోస్ట్ వార్లు ఆ విధంగా కట్ చేసేసి మన చపాతీ కర్ర ఉంటుంది కదా, ఇది చపాతీ చెక్కనే, మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో వచ్చేసి ఆ విధంగా చేస్తాను. ఆ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేస్తే కనుక పతలాంగా అయిపోతుంది. అట్లే అదే విధంగా నేను 2 ప్యాకెట్లు టోస్ట్ అయితే కానీ అదే విధంగా చేసుకుంటాను. ఇప్పుడైతే చికెన్ చూడండి, చికెన్ అయితే కన్నా బాగా దాంట్లో ఉండే నీళ్ళంతా పోయేసి మామూలుగా నూనె అంతా పక్కకు వచ్చేంత వరకు మనం ఏం వేయకూడదని చెప్పాను కదా. ఫస్ట్ అయితే కన్నా ఉప్పు, గరం మసాలా, పెప్పరికా, మిరియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి ఇవి వేసి కలబెట్టేసినాను. తర్వాత వచ్చేసి దీంట్లో ఒక్క స్పూన్ మీద జిబెన్ అయితే వేస్తాను. జిబెను మనం మన దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అది, క్రీమ్ కానీ జిబెన్ కానీ ఏదంటే అది.
అది ఇప్పుడే వేయను, నేను చెప్తున్నాను ఊరికే. ఇప్పుడు వచ్చేసి క్యాప్సికమ్, మొక్కజొన్న విత్తనాలు కూడా వేసేసినాను. అవి కూడా కలిపెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా క్రీము జిబెన్ అని చెప్పాను కదా, జిబెన్ అది ఉప్పుది కాదు, మామూలుగా సప్పగా ఉండేది. అదే ఇదైతే ఈ ఈ జిబెన్ అయితే వేస్తాను. వేసేసిన తర్వాత నేను బెగ్డోనేస్ అయితే కనుక కొంచెం చల్లేసి, బెగ్డోనేస్ అంటే మనకి ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలియదు అనుకుంటా, కొత్తిమీర లాగా ఉంటుంది కానీ కొత్తిమీర కాదు, బెగ్డోనేస్ అది. దీని వాసన దాని వాసన వేరుగుంటుంది. ఇది కువైట్లో అయితే దొరుకుతుంది, నేను ఇంటికాడ అయితే చూడలేదు, అందుకు బెగ్డోనేస్ అని చెప్తున్నాను. మన మామూలుగా ఇది ఇంటి దగ్గర ఎవరైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఏముండదు, ఇది ఎవరైనా తినేదే. చూడండి, నేను చపాతీ కర్రతో రుద్దాను కదా, ఆ విధంగా పతలాంగా వచ్చేసింది. చూడండి, నేను మళ్ళీ స్పూన్తో తీసుకొని చికెన్ ఆ విధంగా మామూలుగా అయితే రోల్ అయితే చేస్తాను. ఆ రోల్ మనం మామూలుగా నిదానంగా మనము చేసుకుంటే కనుక ఎక్కడ చిన్నగాకుండా వచ్చేస్తుంది రోలు. ఎందుకంటే మనం గట్టిగా ప్రెస్ చేసి తిప్పడంలో ఒకవేళ చినిగిపోవచ్చు. మామూలుగా అయితే 100% అయితే చిన్నగదు, అది తునిగిపోదు. నేను చిన్నగా అంటున్నాను, తునిగిపోదు. చూడండి, అదే విధంగా అన్ని దాళ్ళకి అదే విధంగా టోస్ట్లు అన్నిట్లకి నేను 2 ప్యాకెట్ల మీద రుద్దినానని చెప్పినాను కదా, అదే విధంగా పెట్టిన అదే విధంగానే చూడండి 5xలో అయితే పెట్టేస్తున్నాను 2 వరుసలుగా. అదే మాదిరిగానే అన్నీ అయితే రుద్దేసి అదే మాదిరిగా పెడతాను. దీంట్లో వచ్చేసి నేను ఈ పెట్టేసిన తర్వాత పైన అయితే సాస్ అయితే వేస్తాను, కుకింగ్ క్రీమ్ లేకుండా సాసు. ఇది వచ్చేసి పిక్ క్రీమ్ అని ఉంటుంది మామూలుగా, అది స్వీట్లలో లేక అందుకు వాడతారు. అది తీసుకొని ఇప్పుడు దాకా నేను చూపించినాను కదా జిబన్ కార్పెట్, అది ఒక స్పూను. మామూలుగా నేను చెప్పిన 2 వేసేసి నీళ్ళు మనము నేను చూపిస్తాను నీళ్ళు ఏ విధంగా ఉండాలనేది. ఈ 2 వేసేసి కలబెట్టేస్తాను. కలబెట్టేసి మనకు నీళ్ళు ఈ క్రీమ్ వచ్చేసి అంత పతలాగా కలుపుకోకూడదు, అంత చిక్కగా ఉండకూడదు, ఒక నార్మల్గా అయితే ఉండాలి. ఇప్పుడు నేను కలిపిన తర్వాత చూడండి మీరే, నేను వేసేటప్పుడు ఆ విధంగా అయితే కనుక కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు నేను ఈ క్రీము నెమ్మదిగా మనం ఇప్పుడు అన్ని రోళ్ళు చేసి పెట్టుకున్నాం కదా, ఈ 5x నిండుతా చూడండి, ఆ విధంగా నెమ్మదిగా అయితే కనుక వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్గా ఒకేసారి కూడా గుమ్మడిస్తే కనుక వేస్తే కనుక అంత లెక్కలు రాదు కదా, ఆ విధంగా అంత లెక్కలు వేసుకుంటే కనుక సరిపోతుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత నేను పైన అయితే కనుక ముజరెల్లా చీజ్ అయితే వేస్తాను. ముజరెల్లా చీజ్ వేసి మళ్ళీ ఒక్కలొక్కలుగా ఉంటుంది కదా కారం పొడి, అది కూడా వేసేసి తర్వాత వచ్చేసి ఓవెన్లో పెడతాను. తర్వాత ఓవెన్లో పెట్టేసి ఇప్పుడు వచ్చేసి నా దగ్గరకు కువైట్ పిల్లోడు వచ్చినాడు, ఏం చేస్తున్నావు ఆశ అని అడిగేదానికి వాడికి తెలియదు నేను వీడియో తీస్తానని. ఇది వచ్చేసి మొజరెల్లా చీజు పైన అయితే చల్లేసి ఒకలొకలుగా ఉండే కారం పొడి కూడా లైట్గా, ఎక్కువ లేకుండా, ఎందుకంటే కువైట్ వాళ్ళు కారం ఎక్కువ తినరు తెలుసు కదా. ఇప్పుడు తీసుకుపోయి దీన్ని అయితే నేను ఓవెన్లో అయితే పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేసిన తర్వాత కొంచెం కాల్చిన తర్వాత పైన కొంచెం ఎర్రంగా వస్తే తర్వాత తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చిన తర్వాత బయట పైన కూడా మళ్ళీ బెగ్డోనస్ అయితే చల్లుతాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే కానీ రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. నేను పెట్టే వీడియోలో అయితే కానీ సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇట్లాగే మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలని నేను అయితే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. పిజ్జా అయితే కానీ రెడీ అయిపోయింది, రోల్స్, చికెన్ రోల్స్. ఈరోజు కువైట్ వాళ్ళకి నేను అయితే చికెన్ టోస్ట్ రోల్స్ అయితే చేస్తున్నాను. ఇదే విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా అయితే ఉంటుంది. ఎక్కడ మిస్ కాకుండా వీడియో అంతా అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు చికెన్ టోస్ట్ రోల్ అయితే చేస్తున్నాను. ఇవి ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చేసేది అయితే మీకు అప్పుడైతే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, చికెన్ ఇది మామూలుగా ఎముకలు లేకోకుండా మాంసము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలుగా మామూలుగా అంత చిన్నగా లేకుండా అంత పెద్దవిగా లేకుండా ఒక మాదిరిగా ఉండేటట్టుగా ముక్కలు ముక్కలుగా అదే విధంగా చికెన్ అంతా కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇక్కడ బ్రెడ్ చికెన్ అని అయితే అంటారు. అట్లాగే వచ్చేసి దీంట్లోకి వచ్చేసి మొక్కజొన్న విత్తనాలు, క్యాప్సికము, ఎర్రగడ్డ, ఒక పక్క వచ్చేసి చికెన్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా అవి. ఇవి వచ్చేసి తీపి మొక్కజొన్న విత్తనాలు. అవి మామూలుగా రెడీమేడ్గానే ముందే దాంట్లో ఉంటాయి ఉడికిచ్చినవి. ఫస్ట్ అయితే కన్నా బటర్ అయితే వేసుకుంటాను. దాంట్లో ప్యాన్లో బటర్ వేసిన తర్వాత ఎర్రగడ్డలు వేస్తాను. ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలు అయితే వేస్తాను. చూడండి, చికెన్ ముక్కలు వేసిన తర్వాత మనం కలబెట్టుకుంటూ ఉంటే కన్నా అది చికెన్ అయితే మగ్గి దాంట్లో నీళ్ళు అనేది లేకోకుండా పోయిన తర్వాత అది మామూలుగా నూనె పైకి వచ్చేటప్పుడు మనం దాంట్లో వచ్చేసి మిరియాల పొడి, కారం చిన్న లైట్గా ఎక్కువ వేయకుండా ఒకరొకరుగా ఉండేది కారం పొడి, ఒక్కరవ గరం మసాలా అండ్ వచ్చేసి మిరియాల పొడి. మామూలుగా ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, ఇది కాప్సికము అంటే బెక్డోనేస్ అండ్ మొక్కజొన్న విత్తనాలు. ఇప్పుడు చూడండి, టోస్ట్ వచ్చేసి ఆ విధంగా వార్లు అయితే కట్ చేస్తాను. టోస్ట్ వార్లు ఆ విధంగా కట్ చేసేసి, మన చపాతీ కర్ర ఉంటుంది కదా, ఇది చపాతీ చెక్కనే, మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో వచ్చేసి ఆ విధంగా చేస్తాను. ఆ విధంగా మనం గట్టిగా ఫ్రై చేస్తే కనుక పతలాంగా అయిపోతుంది. అట్లే అదే విధంగా నేను 2 ప్యాకెట్లు టోస్ట్ అయితే కానీ అదే విధంగా చేసుకుంటాను. ఇప్పుడైతే చికెన్ చూడండి, చికెన్ అయితే కనుక బాగా దాంట్లో ఉండే నీళ్ళంతా పోయేసి మామూలుగా నూనె అంతా పక్కకు వచ్చేంత వరకు మనం ఏం వేయకూడదని చెప్పాను కదా. ఫస్ట్ అయితే కనుక ఉప్పు, గరం మసాలా, పెప్పరికా, మిరియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి ఇవి వేసి కలబెట్టేసినాను. తర్వాత వచ్చేసి దీంట్లో ఒక్క స్పూన్ మీద జిబెన్ అయితే వేస్తాను. జిబెను మనం మన దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అది, క్రీమ్ కానీ జిబెన్ కానీ ఏదంటే అది. అది ఇప్పుడే వేయను, నేను చెప్తున్నాను ఊరికే. ఇప్పుడు వచ్చేసి కాప్సికము, మొక్కజొన్న విత్తనాలు కూడా వేసేసినాను. అవి కూడా కలిపెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా క్రీము జిబెను అని చెప్పాను కదా, జిబెన్ అది ఉప్పుది కాదు, మామూలుగా సప్పగా ఉండేది. అదే ఇదైతే ఈ జిబెన్ అయితే వేస్తాను. వేసేసిన తర్వాత నేను బెగ్డోనేస్ అయితే కనుక కొంచెం చల్లేసి, బెగ్డోనేస్ అంటే మనకి ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలియదు అనుకుంటా, కొత్తిమీర లాగా ఉంటుంది కానీ కొత్తిమీర కాదు, బెగ్డోనేస్ అది. దీని వాసన దాని వాసన వేరుగుంటుంది. ఇది కువైట్లో అయితే దొరుకుతుంది, నేను ఇంటికాడ అయితే చూడలేదు, అందుకు బెగ్డోనేస్ అని చెప్తున్నాను. మన మామూలుగా ఇది ఇంటి దగ్గర ఎవరైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఏముండదు, ఇది ఎవరైనా తినేదే. చూడండి, నేను చపాతీ కర్రతో రుద్దాను కదా, ఆ విధంగా పతలాంగా వచ్చేసింది. చూడండి, నేను మళ్ళీ స్పూన్తో తీసుకొని చికెన్ ఆ విధంగా మామూలుగా అయితే రోల్ అయితే చేస్తాను. రోల్ మనం మామూలుగా నిదానంగా మనము చేసుకుంటే కనుక ఎక్కడ చిన్నగాకుండా వచ్చేస్తుంది రోలు. ఎందుకంటే మనం గట్టిగా ప్రెస్ చేసి తిప్పడంలో ఒకవేళ చినిగిపోవచ్చు. మామూలుగా అయితే 100% అయితే చిన్నగదు, అది తునిగిపోదు. నేను చిన్నగా అంటున్నాను, తునిగిపోదు. చూడండి, అదే విధంగా అన్ని దాళ్ళకి అదే విధంగా టోస్ట్లు అన్నిట్లకి నేను 2 ప్యాకెట్ల మీద రుద్దినానని చెప్పినాను కదా, అదే విధంగా పెట్టిన అదే విధంగానే చూడండి 5 ఎక్స్లో అయితే పెట్టేస్తున్నాను 2 వరుసలుగా. అదే మాదిరిగానే అన్నీ అయితే రుద్దేసి అదే మాదిరిగా పెడతాను. దీంట్లో వచ్చేసి నేను ఈ పెట్టేసిన తర్వాత పైన అయితే సాస్ అయితే వేస్తాను, కుకింగ్ క్రీమ్ లేకుండా సాసు. ఇది వచ్చేసి పిక్ క్రీమ్ అని ఉంటుంది మామూలుగా, అది స్వీట్లలో లేక అందుకు వాడతారు. అది తీసుకొని ఇప్పుడు దాకా నేను చూపించినాను కదా జిబన్ కార్పెట్, అది ఒక స్పూను. మామూలుగా నేను చెప్పిన 2 వేసేసి నీళ్ళు మనము నేను చూపిస్తాను నీళ్ళు ఏ విధంగా ఉండాలనేది. ఈ 2 వేసేసి కలబెట్టేస్తాను. కలబెట్టేసి మనకు నీళ్ళు ఈ క్రీమ్ వచ్చేసి అంత పతలాంగా కలుపుకోకూడదు, అంత చిక్కగా ఉండకూడదు, ఒక నార్మల్గా అయితే ఉండాలి. ఇప్పుడు నేను కలిపిన తర్వాత చూడండి మీరే, నేను వేసేటప్పుడు ఆ విధంగా అయితే కనుక కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు నేను ఈ క్రీము నెమ్మదిగా మనం ఇప్పుడు అన్ని రోళ్ళు చేసి పెట్టుకున్నాం కదా, ఈ 5 ఎక్స్ నిండుతా చూడండి, ఆ విధంగా నెమ్మదిగా అయితే కనుక వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్గా ఒకేసారి కూడా గుమ్మడిస్తే కనుక వేసేస్తే కన్నా అంత లెక్కలు రాదు కదా. ఆ విధంగా అంత లెక్కలు వేసుకుంటే కన్నా సరిపోతుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత నేను పైన అయితే కన్నా ముజరెల్లా చీజ్ అయితే వేస్తాను. ముజరెల్లా చీజ్ వేసి మళ్ళీ ఒక్కలొక్కలుగా ఉంటుంది కదా కారం పొడి, అది కూడా వేసేసి తర్వాత వచ్చేసి ఓవెన్లో పెడతాను. తర్వాత ఓవెన్లో పెట్టేసి ఇప్పుడు వచ్చేసి నా దగ్గరకు కువైట్ పిల్లోడు వచ్చినాడు, ఏం చేస్తున్నావు ఆశ అని అడిగేదానికి వాడికి తెలియదు నేను వీడియో తీస్తానని. ఇది వచ్చేసి మొజరెల్లా చీజ్ పైన అయితే చల్లేసి ఒకలొకలుగా ఉండే కారం పొడి కూడా లైట్గా ఎక్కువ లేకుండా, ఎందుకంటే కువైట్ వాళ్ళు కారం ఎక్కువ తినరు తెలుసు కదా. ఇప్పుడు తీసుకుపోయి దీన్ని అయితే నేను ఓవెన్లో అయితే పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేసిన తర్వాత కొంచెం కాల్చిన తర్వాత పైన కొంచెం ఎర్రంగా వస్తే తర్వాత తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చిన తర్వాత బయట పైన కూడా మళ్ళీ బెగ్ అయితే చల్లుతాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే కానీ రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. నేను పెట్టే వీడియోలో అయితే కానీ సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇట్లాగే మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలని నేను అయితే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. పిజ్జా అయితే కానీ రెడీ అయిపోయింది, రోల్స్, చికెన్ రోల్స్. ఈరోజు కువైట్ వాళ్ళకి నేనైతే కప్ కేక్స్ అయితే చేస్తున్నాను. ఇవి ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కన్నా పూర్తిగా క్లియర్గా ఉంటుంది. ఈ కేక్స్, కప్ కేక్స్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి కప్ కేక్స్ అయితే చేస్తున్నాను. మామూలుగా వచ్చేసి నేను మామూలుగా కేకు ఒకటి కానీ పెద్దదిగా చేస్తాను కదా, అట్లాంటిది ఇప్పుడు కప్ కేక్స్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే కనుక చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను వీడియో కూడా పూర్తిగా అయితే అప్లోడ్ అయితే చేసినాను. ఎక్కడన్నా మిస్ అయిపోయింది నేను మిస్ అయిపోయిందని చెప్తాను, లేదు ఇక్కడ మిస్ కాకుండా పూర్తిగా అయితే అప్లోడ్ అయితే చేశాను. మామూలుగా ఎవరైనా చేసుకోవచ్చు కదా కేక్స్. కేకులు అంటే ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. చూడండి, ఫస్ట్ వచ్చేసి చక్కెర వచ్చేసి కాలు గ్లాస్ అయితే చక్కెర అయితే తీసుకుంటాను. 3 గుడ్లు అయితే తీసుకుంటాను. ఒక 150 గ్రాములు బటర్ అయితే తీసుకుంటాను. ఈ మూడు వేసి మిషన్ అయితే ఆన్ చేస్తాను. మామూలుగా మిషన్ అవసరం లేదు, మనము చేత్తో అయినా కానీ మిక్సింగ్ చేసుకోవచ్చు. మనకు కలత ఉంటుంది చేత. మనం మజ్జిగ కలబెట్టుకుంటాం కదా, దాంతో అయితే కన్నా ఏమి ఇబ్బంది ఏమవుతుంది, దాంతో కలబెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పిండి చూడండి, మైదా పిండి వచ్చేసి ఒక కప్పు మళ్ళా కాలు కప్పు తీసుకుంటాను. ఒక 2 స్పూన్లు అయితే కన్నా పాల పౌడర్ అయితే తీసుకుంటాను. పాల పౌడర్ కానీ పాలైనా వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక బేకింగ్ సోడా వచ్చేసి ఒక స్పూన్ అయితే తీసుకుంటాను. వెన్నెల ఫ్లేవర్ వచ్చేసి ఒక కాలు స్పూన్ అయితే తీసుకుంటాను. నేను వేసేది ఇవి మాత్రమే, నేను ఎగస్ట్రా అయితే ఏమి వేయను. మామూలుగా వచ్చేసి నేను ఇప్పుడు మీ పిండి మనం కలుపుతున్నాం కదా, కలిపేటప్పుడు వచ్చేసి యాలకుల పొడి అయితే కన్నా వేస్తాను. యాలకుల పొడి, జాఫ్రాన్ అయితే వేస్తాను. నేనైతే కన్నా ప్రస్తుతానికైతే జాఫ్రాన్ లేదు, మా కువైట్ ఆమె కనపరాలేదు అడుగుదామంటే. ఎప్పుడు వంట రూమ్లో ఉంటుంది, మామూలుగా ఇప్పుడైతే కనపడలేదు. అందుకని చెప్పేసి నేను ఒట్టి చెప్పాను కదా, యాలకుల పొడి అయితే వేసినాను. యాలకుల పొడి వేసి బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఆఫ్ చేస్తాను. బాగా మిక్సింగ్ అయితే మిషన్లో కాబట్టి నేను బాగా మిక్స్ అయితే చేస్తున్నాను. బాగా ఎంత మిక్స్ అయితే అంత బాగుంటుంది కదా అని చెప్పేసి. మామూలుగా పిండి వచ్చేసి ఆ విధంగా ఉంటే కనుక కంటెంట్ సరిపోతుంది. మనము ఈజీగా మనకు కేకులు కూడా బాగా సులభంగా వచ్చేస్తాయి. అట్లాగే ఇరగదు, మనకి ఎక్కడ ఖర్చుకోదు. ఫస్ట్ వచ్చేసి ఈ కప్స్ కేక్కు ప్యాన్లు ఉన్నాయి కదా, ఈ ప్యాన్లకి అయితే కనుక లైట్గా అయితే నూనె అయితే కనుక అప్లై చేస్తాను. అప్లై చేసి ఒక స్పూన్ ఒక స్పూన్ మీద వేస్తాను అది మన పిండి. ఎందుకంటే మనం ఎక్కువ పిండి ఒక స్పూన్ మీద వేస్తే ఇది మనము పొంగి అది కేక్ పొంగి బాగా దానికి ఫుల్గా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఆ కప్పుకు ఫుల్గా వచ్చేస్తుంది, సరిపోతుంది. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, నేను ప్రతి ఒక్క కప్పుకైతే ఆ విధంగా అయితే నూనె అయితే అప్లై చేసుకున్నాను. మనకి మన చాయిస్ బటర్ అయినా నూనె అయినా ఇబ్బంది లేదు. నేనైతే కన్నా కప్ కేక్ అయితే కన్నా నూనె వాడతాను. మామూలుగా పెద్ద కేక్ అయితే కన్నా నేను బటర్ అయితే వాడతాను. దీనికైతే కన్నా నూనె అయితే వాడతాను. చూడండి, ఇంకా ఆ విధంగా అప్లై చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ మీద ఒక స్పూన్ మీద, ఎక్కువ లేదు, ఎక్కువ తీసుకోకుండా ఒక స్పూన్ మీద ఒక దాంట్లో వేస్తాను. అదేవిధంగా అన్ని దాంట్లో అయితే వేస్తాను. చూడండి, కప్ టేస్ట్ అయితే కన్నా మనం ఇప్పుడు మనం షాపులలో అంగళ్ళల్లో ఏ విధంగా తీసుకుని తింటామో అదే విధంగానే ఉంటుంది. నేనైతే కన్నా ఫ్లేవర్ వచ్చేసి వెన్నెల ఫ్లేవర్ ఒక్కటే వేసినాను, ఇంక ఎగస్ట్రా ఏం లేదు. మామూలుగా జాఫ్రాన్ అందుబాటులో ఉంటే కానీ జాఫ్రాన్ కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. మామూలుగా మీ చాయిస్ వచ్చేసి మనము ఇప్పుడు సీనికాయలు ఫ్రెష్గానే ఉంటాయి కదా, సీనికాయలు మనం జ్యూస్ చేసుకుని అయినా కానీ మనం నీళ్ళకు బదులుగా అది కలుపుకోవచ్చు. మనం పిండి మనం కలుపుకునేటప్పుడు నీళ్ళు వేసుకుంటాం కదా, మనము ఏ విధంగా మనకు నీళ్ళు ఎన్ని కావాలని అప్పుడైతే కానీ మామూలుగా వచ్చేసి సీనికాయలు జ్యూస్ అయినా చేసుకొని వేసుకోవచ్చు. కానీ సీనికాయలు కానీ కమల పండ్లు కానీ ఈ రెండిట్లో ఏదైనా మీ ఇష్టం అది. నేనైతే నీళ్ళే వేసి కలుపుతాను, నేను సీనికాయలు అవి వేయను.
మామూలుగా కలుపుకోవచ్చు అని చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఇదే విధంగా అన్ని దానిలో వేసినాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను పైన వచ్చేసి నువ్వులు అయితే తెల్ల నువ్వులు అయితే కనుక వేసి మళ్ళీ తీసుకెళ్ళి ఓవెన్లో అయితే, ఓవెన్లో కాదు పొయ్యిలో పెట్టేస్తాను. ఎందుకంటే ఓవెన్లో అయితే కానీ నాకు లేట్ అవుతుంది అయ్యేలకల్లా. అందులో నేను వచ్చిన తర్వాత, నాకు ఇంటికాంటి వచ్చిన తర్వాత పొయ్యి కూడా కొత్తది తెచ్చినారు. దాంట్లో అయితే కనుక కరెక్ట్గా 10 నిమిషాలకల్లా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ ప్లేట్కి ఈ విధంగా అప్లై చేసినాక పైన అయితే నువ్వులు అయితే వేసినాను. సగం కప్పుకు వస్తే సరిపోతుంది అది పిండి. ఎందుకంటే మళ్ళీ పొంగిన తర్వాత వచ్చేసి బాగా ఫుల్గా వచ్చేస్తుంది. మనం ఫస్టే ఫుల్గా వేసుకుంటే కన్నా మళ్ళీ రోత రోత పట్టిపోతుంది. నేను చెప్తున్నాను ముందే, ఫస్టే ఫుల్గా వేసుకుంటే అది ఇంకా పొంగిపోయి మనం చేసి కూడా ప్రయోజనం ఉండదు. సగం సగం గిన్నెకి అయితే వేసుకుంటే కన్నా అది పొంగి సరిపోతుంది అక్కడికి. రెండు ప్లేట్లకైతే అయితే వేసినాను కదా, ఒకదాని డిజైన్ వేరు, ఒకదాని డిజైన్ వేరు. ఒకటి స్టార్ లాగా వచ్చింది, ఒకటి మామూలుగా రౌండ్గా వచ్చింది అంతే. ఇప్పుడు ఇదే విధంగా చేసినాం కదా. ఇప్పుడు తీసుకెళ్ళి ఇదైతే కన్నా పొయ్యిలో పెట్టేస్తాను. పొయ్యిలో పెట్టేసి ఒక 10 నిమిషాలు నేను చెప్పినాను కదా, 10 నిమిషాలు అంతే. నేను మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటాను. తర్వాత చూసుకుంటా నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ మధ్యలో మనము కత్తి ఉంటుంది కదా, కత్తి తీసుకుని అట్లా గుచ్చితే కనుక లోపల ఏమైనా పిండి పిండిగా ఉంటే కనుక కాలినట్టు తనకి తగిలితే కత్తికి, లేకుంటే ఏం లేదు. చూడండి, కేకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది తీసి ఒక కేక్ ప్లేట్లో పెట్టేసి వాళ్ళకైతే ఇస్తాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఈ మధ్య నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. మామూలుగా లైక్లు అయితే కొట్టడం లేదు, కామెంట్లు అయితే ఏం చేయడం లేదు. నేనైతే కన్నా దానికైతే ఎలాంటి బాధపడలేదు. ఎందుకంటే నేను చెప్పాను చాలా వీడియోలు, నా సంతోషం కోసం నేనైతే కన్నా వీడియోలు నేను చేసిన వీడియోలు మాత్రం అప్లోడ్ చేస్తున్నాను. నేనేదో పెద్ద వంట మాస్టర్ని, నేను చేసేటి మీరు నేర్చుకోవాలా అనే ఉద్దేశంతో అయితే కాదు. ఎట్లా వీడియో తీసినాను కదా అని చెప్పేసి నేనైతే కన్నా వాయిస్ ఇచ్చేసి వీడియో అయితే కన్నా అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, స్మూత్గా మనము ఫ్రెష్ చేసినా కానీ స్మూత్గా వచ్చేస్తుంది కేకు. ఇంకా అదే విధంగానే అన్ని కేకులని తీసిన తర్వాత నేను అయితే కువైటీ వాళ్ళకి పంపించేస్తాను. చూశారు కదా, అవి కేకులు అయితే మనం సేమ్ మనము షాప్లో, స్వీట్ షాప్లో, మనము సూపర్ మార్కెట్లో ఏ విధంగా ఉంటుందో స్మూత్గా బాగా అదే విధంగానే వచ్చేసింది. ఇవి నేను కలుపుకునే విధంగా అయితే కనుక పిండి సేమ్ అదే విధంగానే వస్తుంది. కేకులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఫ్లేవర్ కూడా వచ్చేసి వెన్నెల ఫ్లేవర్ ఉంటుంది. చూశారు కదా. కువైట్ వాళ్ళకు నేను ఈరోజు అయితే కనుక చికెన్ సీని అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా అయితే ఉంటుంది. ఈ వీడియో ఎక్కడైతే కనుక మిస్ కాకుండా వీడియో అయితే కనుక అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా బాగుంటుంది ఈ వంట.
నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకు వచ్చేసి వంట చికెన్ సీనియా అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేసేది వీడియోలో అయితే కనుక చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు కోళ్ళు అయితే కనుక ఒక కోడి నాలుగు ముక్కలు, ఒక కోడి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మొత్తం 8 ముక్కలు. ఇవి బాగా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే దీంట్లో నేను వేసేది వచ్చేసి వంకాయ, ఉల్లగడ్డ వేస్తానంతే. ఇప్పుడు పక్కన శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాక ఏదైనా బొక్కల గిన్నెలు వేసుకుంటే దానికి ఏదైనా నీరు అదంతా ఉంటే కారిపోతుంది. తర్వాత వచ్చేసి మనం ఒక దబరాలో వేసుకొని మనం ఉల్లగడ్డలు, వంకాయలు అట్లా రౌండ్గా కట్ చేసుకొని దీంట్లో గరం మసాలా, అటు నుంచి వచ్చేసి ఒకరొకరు ఉండే కారం పొడి, అట్నే మిరియాల పొడి, జీలకర్ర పొడి, అంటే ఉప్పు, ఇవి టేస్ట్కి సరిపోయినంత. అట్లాగే కొంచెం లైట్గా, ఎక్కువ లేకుండా లైట్గా పసుపు. అట్లా వచ్చేసి నేను వేసేసి తెల్లగడ్డ పౌడరు, ఎర్రగడ్డ పౌడరు రెండు వేసినాను. ఇట్లా బాగా అన్నీ మిక్సింగ్ చేసి అన్నీ కలుపుకొని ఆ విధంగా దాంట్లో పేర్చుకోవాలి. తర్వాత మనం ఏ దాంట్లో అయితే కనుక కలిపింటామో అదే దాంట్లో వచ్చేసి ఒక 2-3 స్పూన్ల మీద టమోటా పేస్ట్ వేసి దాంట్లో నీళ్ళు ఒక్కగా సగం గ్లాస్ మీద వేసి బాగా అంతా కలబెట్టేసి దానికి ఉండే మసాలా అంతా అవుతుంది టమోటా పేస్ట్కి. తర్వాత ఈ కోడి మనం బేర్చినాం కదా, అడుగున ఉల్లగడ్డలు, వంకాయలు, తర్వాత వచ్చేసి పైన కోడి ఆడ దాంట్లో వేసి ఓవెన్లో పెట్టేసి ఈ విధంగా ఎర్రంగా కాల్చుకుంటే చికెన్ సీని అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను, దయచేసి సపోర్ట్ అయితే చేయండి. నేను కువైట్ వాళ్ళకి మాంసము బెండకాయ వేసి కూర అయితే చేస్తున్నాను. కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇష్టంగా తినే కూర కువైట్ వాళ్ళు బెండకాయ మాంసం. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి బెండకాయ మాంసం వేసి కూర అయితే చేస్తున్నాను. ఈ కూర అయితే కన్నా కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ కూర ఏ విధంగా చేయాలని నేనైతే కన్నా ఈ వీడియోలో అయితే కన్నా క్లియర్గా అయితే చెప్తా చూడండి. ఫస్ట్ బెండకాయలు అయితే కన్నా నేను ఉప్పు నీళ్లు వేసేసి నానబెట్టేస్తాను. కల్లు ఉప్పు అందుకు వేసేసి ఏదన్నా ఉన్నా కానీ బాగా క్లీన్గా అయిపోతుంది. ఒక అర్ధ గంట తర్వాత బాగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేస్తాను.
అట్లాగే చూడండి, మాంసం అయితే నీట్గా కడిగేసి తర్వాత వచ్చేసి పొయ్యి పైన పెట్టాను. ఒక అర స్పూన్ అయితే కనుక పసుపు వేసి నీళ్ళు వేసి అయితే పెట్టినాను. అది మామూలుగా పసుపు నీళ్ళు వేసినాం కదా, ఉడికేటప్పుడు ఊరికి మాంసం మాత్రం మనకైతే అవసరము, ఆ నీళ్ళు అయితే పడేస్తాము. చూడండి, ఇప్పుడు నేను బెండకాయలు కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదా. బెండకాయ ఫస్ట్ నేను ఆ విధంగా ఫస్ట్ ఊరికి దానికి తలకాయ మాత్రమే తీసేస్తాను, మామూలుగా కింద అయితే ఏం తీసేయను, అట్లాగే ఉంటుంది. మామూలుగా వచ్చేసి ఫ్రీజర్లో అయితే ఎక్కువ వాడతారు, మా ఇంట్లో వచ్చేసి ఫ్రెష్ వాడతారు ఎక్కువ. పొట్టిటి అవి పొట్టి బెండకాయలు, జంపుటి కాదు. ఆ విధంగా కట్ చేసినాను కదా తీరు అన్నీ. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కల్లుప్పు, ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు, కొంచెం నూనె వేసి వేయించుకుంటాను. బాగా కొంచెం ఒక్కొక్క బెండకాయ ఎర్రగా వచ్చేటట్టుగా అక్కడక్కడ పసుపు, ఉప్పు, నూనె వేసేసి లైట్గా బెండకాయ ఎర్రగా వచ్చేంత వరకు, ఎర్రగా అంటే అన్నీ కాదు, ఒక్కొక్కటి ఎర్రగా వస్తుంది కదా, ఆ విధంగా వేయించుతాను. ఎందుకంటే ఆ విధంగా చేస్తే కనుక కూర వచ్చేసి బంక బంక సాగదు, అందుకు ఆ విధంగా అయితే చేస్తాను. ఇదైతే మా ముసలామె చెప్పింది ఈ చిట్కా. చూడండి, ఇప్పుడు మాంసం అయితే పసుపు వేసి ఉడకబెట్టేసినాం కదా. ఇప్పుడు ఆ నీళ్ళు వంచేసి తీర్మానంగా మళ్ళీ అదే దగ్గర కడిగేసి పొయ్యి పైన పెట్టేసి నూనె అయితే వేయను. ఇప్పుడే కొంచెం దబర వేడయ్యి అది మాంసం ముక్క దబరా కరుసుకునే టయానికి నేను నూనె అయితే వేస్తాను. ఎందుకంటే ముక్క బాగా ఎర్రగా రావాలి. నూనెతో మామూలుగా బాగుగా ఆ విధంగా ఎర్రగా వేయించుకుంటే కనుక టేస్ట్ అయితే వస్తుంది కూర. చూడండి, ముక్క వచ్చేసి ఎర్రంగా ఎర్రంగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి నేను ఎర్రగడ్డ అయితే వేస్తాను. ఎర్రగడ్డ వేసిన తర్వాత అది బాగా కొంచెం ఎర్రగడ్డ కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు 2 టమోటా పేస్ట్లు అయితే వేస్తాను. 2 టమోటా పేస్ట్లు వేయకముందు నేను గరం మసాలా, పసుపు అయితే వేస్తాను. వేరే మసాలాలు అయితే ఏమి వేయను. మా కువైట్ వాళ్ళు మీకు తెలిసిందే కదా, కారం అయితే తినరు. ఉప్పు అయితే మనకు నేను మా కువైట్ వాళ్ళకి టేస్ట్కి సరిపోయినంత అయితే వేస్తాను. నేను ఏ వీడియోలోనే కానీ ఉప్పు చెప్పుకోకుంటే కంపల్సరీగా నేను ప్రతి ఒక్క వంటలో అయితే మనం ఉప్పు వేయాల్సిందే. ఇప్పుడు చూడండి, 2 టమోటా పేస్ట్లు వేస్తాను. తర్వాత వచ్చేసి టమోటా కూడా ఉంటే కానీ 2 గ్రైండ్ చేసి వేస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు టమోటా నాకు అనుకూలంగా అయితే లేవు. నేను డ్రైవర్ని మళ్ళీ పంపించాలి జమియాకి అని చెప్పేసి నేను మామూలుగా నేనైతే తెచ్చుకుంటాను. కానీ టమోటా వేయకుండా కానీ నేను అయితే కన్నా టేస్ట్గానే చేస్తా కూర. కువైట్ వాళ్ళు అయితే కన్నా ఇష్టంగానే తింటారు. టమోటా వేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది, కానీ అప్పటికి కువైట్ వాళ్ళకు ఇష్టంగా ఉండేటట్టుగా నేను చేస్తా కూర. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసినాను కదా, గరం మసాలా వేసిన, పసుపు వేసిన. ఇప్పుడు బాగా మనకు నీళ్ళు ఎన్ని కావాలని చెప్పేసి అన్నీ అయితే కానీ నేను ఉడికి నీళ్ళు వేస్తాను, చల్ల నీళ్ళు అయితే వేయను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం బెండకాయలు పక్కన వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. వేయించుకుని ఉంటే నూనె ఎక్కువ వేయకూడదు, ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు ఉప్పు పసుపు అంతే. ఎందుకంటే బంక సాగదని చెప్పాను కదా, మా ముసలామె చెప్పింది బంక సాగదు కూర. అందుకు చూడండి, ఇప్పుడు ఈ బెండకాయలు కూడా వేసేసినాను. ఇప్పుడు చిన్న మంట పైన వచ్చేసి స్లిమ్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇది అట్లా అట్లా ఇట్లా కదిలిచ్చేసి, గంట పెట్టి కదిలియను, అట్లా ఇట్లా కదిలిచ్చేసి చింతపండు పేస్ట్ అయితే వేస్తాను. చింతపండు పేస్ట్ వేసి చిన్న మంట మీద మూత పెట్టేసి అట్లా వదిలేస్తాను. మా కువైట్ వాళ్ళు తినే ముందరగా నేను ఇది మళ్ళీ హాట్ బాక్స్లో కూడా వేయను, ఎందుకంటే ఇది బెండకాయ అట్లా ఇట్లా తిప్పడంలో చెదిరిపోతుంది కాబట్టి నేను గంట పెట్టి కూడా కలపెట్టను. చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, కూర అయితే కన్నా నేను చింతపండు పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఆ విధంగా చిన్న మంట మీద నూనె ఎంత పైకి వచ్చిన తర్వాత ఉడికిస్తాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఈ మధ్య పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఎందుకంటే ఇంకా స్టవ్ కట్టేసి వాళ్ళు తినే ముందరగా మళ్ళీ వేడి చేసి వాళ్ళకైతే ఇచ్చేస్తాను. అంతే కూర.
ఇప్పుడు నేను చేసిన కూర అయితే కన్నా అందరి ఇళ్ళలో ఒకేలాగానే చేయరు. మా ఇంట్లో చేసే పద్ధతి ప్రకారం అయితే నేనైతే కన్నా వీడియో తీసి చెప్పాను. మసాలాలు వేయడం అంటే కన్నా కొందరి ఇళ్ళల్లో ఒక రకాలుగా వేస్తారు, కొందరి ఇంట్లో కొన్ని రకాలుగా వేస్తారు. మా ఇంట్లో మా వాళ్ళకి ఇష్టం వచ్చిన మసాలాలు అయితేనే నేను వేస్తాను, ఇష్టం లేనివి అయితే నేను ఏం వేయను. నేను చాలా వీడియోలు అయితే కన్నా చెప్పినాను అందరి ఇళ్ళల్లో ఒకలాగా చేసుకోరని.